నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా డక్కిలి పట్టణంలోని ఎస్కేఎం డిగ్రీ కళాశాలలో శనివారం ఉదయం వెంకటగిరి కోర్టు సివిల్ జడ్జి అనూష న్యాయ విజ్ఞాన చైతన్య సదస్సును నిర్వహించారు. ఈ న్యాయ విజ్ఞాన చైతన్య సదస్సులో జడ్జి అనూష విద్యార్థులకు యాంటీ డ్రగ్స్ గురించి వివరించారు. మాదక ద్రవ్యాలు, గంజాయి వంటి మత్తు పదార్థాల ఉచ్చులో విద్యార్థులు చిక్కుకోవద్దని, ఒత్తిడి తగ్గించుకోవడానికో, సరదాకో వీటి బారిన పడి తమ బంగారు భవిష్యత్తును అంధకారం చేసుకోవద్దని విద్యార్థులకు సూచించారు. ప్రభుత్వ, ప్రైవేట్ కళాశాలలో యాంటీ డ్రగ్స్ కమిటీలను ఏర్పాటు చేయాలని కళాశాల యాజమాన్యాలకు సూచించారు. పిల్లలు ఏం చేస్తున్నారో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు గమనిస్తూ ఉండాలని తెలిపారు. ఎంతో బంగారు భవిష్యత్తు కలిగి ఉండవలసిన యువత కొంతమంది చెడు మార్గాల వైపు ఆకర్షితులవుతారని ఆవేదన వ్యక్తం చేశారు. మత్తుకు అలవాటు పడి మాదక ద్రవ్యాలను అలవాటు చేసుకోవద్దని సూచించారు. గంజాయి వంటి మత్తు పదార్థాలు మానవుల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతాయని, నరాలు, గుండె సహా ప్రధాన అవయవాలు దెబ్బతినే అవకాశం ఉన్నదని తెలిపారు. గ్రామ, పట్టణ ప్రాంతాల్లోని యువతి యువకులు మంచి అలవాట్లతో తల్లిదండ్రులు, గురువులు చెప్పిన మాటలు విని చదువుతూ ముందుకు వెళితే భవిష్యత్తు బాగుంటుందని తెలిపారు. మాదక ద్రవ్యాలకు యువత దూరంగా ఉంచాలని, డ్రగ్స్ రహిత సమాజం కోసం అందరూ కృషి చేయాలని ఆమె విద్యార్థులకు సూచించారు. ఈ సమావేశంలో జడ్జి అనూషాతో పాటు ఎంఈఓ వెంకటేశ్వర్లు మరియు కళాశాల ప్రిన్సిపల్ న్యాయవాది అద్దంకి గాంధీ తదితరులు పాల్గొన్నారు.
ఆయన పైకి రావడానికి, ఆయన తలరాతను మార్చుకోవడానికి ఉపయోగపడింది కేవలం చదువు మాత్రమే. సో చదువుకి ఎంత శక్తి ఉందని అంటే ఆయన లైవ్ ఎగ్జాంపుల్. మన తలరాతను మన చేతితో మనం రాసుకోగలము అని అంటే అది కేవలం చదువు వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. సో ఏపీజే అబ్దుల్ కలాం గారు అంటారు కదా, నీ తలరాతను మార్చే శక్తి దేనికైనా ఉందంటే అది చేతిలో ఉన్న పెన్నుకి మాత్రమే అని చెప్పేసి అని. సో అది ఇంపార్టెన్స్ ఆఫ్ ఎడ్యుకేషన్. ఇక పేదవాళ్లే పైకి వస్తారంటే లేదు. ఇప్పుడు మన మహాత్మా గాంధీ గారు కానీ, జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, ఇందిరాగాంధీ గారు అందరూ చాలా ధనవంతులైన కుటుంబాల నుండి వచ్చారు. కానీ అంత ధనంలో ఉన్నప్పుడు వ్యాపారాలు చేసుకోవచ్చు, లేదా వేరే వృత్తిలోకి వెళ్ళొచ్చు. కానీ వాళ్ళు ఏంటి, ప్రజల కోసం మాత్రమే కష్టపడ్డారు, రాజకీయాల్లోకి వచ్చి ఉన్నారు, దేశ స్వాతంత్రం గురించి కష్టపడి ఉన్నారు. కాబట్టి డబ్బు గురించి కాకుండా మనం ఎలా ఉన్నాము సొసైటీకి, మనం ఎలాంటి ఎగ్జాంపుల్ సెట్ చేస్తున్నాము అనేది మాత్రమే మన స్టాండర్డ్ అయి ఉండాలి. ఇప్పుడు సార్ చెప్పున్నారు, కైని, పాన్ మసాలాలు, చరాలు ఇవన్నీ చాక్లెట్స్ ఫామ్లో అమ్ముతున్నారు డ్రగ్స్ అని చెప్పేసి అని. ఇంకా మీకే ఎక్కువ ఐడియా ఉంటుంది, సినిమాలు చూస్తూ ఉండుంటారు కదా, అపార్ట్మెంట్లోనే మొక్కలు పెంచుతూ ఉంటారు, సిగరెట్లో రోల్ చేసుకుంటూ ఉంటారు, పౌడర్ ఫామ్లో తీసుకుంటారు, అంటే ఇట్లా ఇన్హేల్ చేస్తూ ఉంటారు, పౌడర్ లాగా వైట్ లాగా ఉంటుంది, పౌడర్ లాగా దాన్ని ఇన్హేల్ చేస్తూ ఉంటారు. ఇట్లా డ్రగ్స్ అనేవి వేరియస్ ఫామ్లో ఉంటుంది మార్కెట్లో. ఇప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్ కోర్టులో జరిగిందే చెప్తాను.
ఒక వ్యక్తి ఉన్నాడు చెన్నై అతను. తనకి ఏం చెప్తారని అంటే ఇక్కడ వైజాగ్లో ఉన్న అతను, నువ్వు వెళ్ళి ఒక బ్యాగ్ ఉంది లగేజ్ బ్యాగ్, దాన్ని అక్కడ నుంచి ఇక్కడికి తీసుకొని రావాలి అని చెప్పేసి అతని టార్గెట్. సో అతను అక్కడ నుంచి ఇక్కడికి తీసుకొని రావాలి ఆ లగేజ్ బ్యాగ్ అని అంటాడు. ఆ బ్యాగ్లో ఏముందో అతనికి తెలియదు, సీల్ ఓపెన్ చేయడానికి లేదు. కానీ అందులో ఏముందని అంటే డ్రగ్స్. మనకు తెలుసు కదా గంజాయి అనేది ఎట్లా మొక్క నుంచే తయారు చేస్తారు. సో ఆ వీటిని ఏం చేస్తున్నారంటే డ్రై చేసి బ్యాగ్లో పెట్టేసి ప్యాక్ చేసి పంపించేస్తూ ఉన్నారు. ఇప్పుడు వైజాగ్లో ఉన్నది చెన్నైకి రీచ్ అవ్వాలి. సో ఇప్పుడు ఒక మనిషి డైరెక్ట్గా తీసుకెళ్తే వెంటనే అనుమానం వస్తుంది. అంటే మధ్యలో ఒక పది పదిహేను మంది చేతులు మారుతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి వెంకటగిరికి రావాలి, చెన్నై నుంచి వెంకటగిరికి రావాలి, ఒక వ్యక్తి వస్తాడు. మళ్ళీ వెంకటగిరి రైల్వే స్టేషన్ నుంచి తర్వాత నెల్లూరుకి మారుతుంది, అక్కడ నుంచి తర్వాత గుంటూరు, విజయవాడ, తర్వాత లాస్ట్కి వైజాగ్ చేరుతుంది అనమాట. సో ఇలా ఏమంటారంటే మనకి ఇక్కడ నుంచి ఒక స్టేషన్ నుంచి ఇంకో స్టేషన్కి తీసుకెళ్ళడానికి అతనికి కేవలం ఐదు వేల రూపాయలు ఇస్తారు. బ్యాగ్లో ఏముందో తెలియదు, ఒకవేళ అందులో ఉన్నది ఓపెన్ చేసినా పోలీసులు వచ్చి పట్టుకున్నా కానీ అతని జీవితం ఏమైతే అతనికి తెలియదు. కేవలం ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ ఇస్తారు కాబట్టి ఆ ఐదు వేల రూపాయల గురించి అతను తన జీవితాన్ని రిస్క్లో పెట్టాడు. ఇప్పుడు అతను దొరికాడు. దొరికిన తర్వాత ఏమైంది, ఒక నాలుగు నెలలు జైల్లో ఉన్నారు. డ్రగ్స్ కేసు కాబట్టి అంత త్వరగా బయటికి వెళ్ళరు కదా, అందులో రేవ్ పార్టీస్ అని ఇవంతా టీవీలో మీకు తెలిసిందే కదా, సెన్సేషన్ అవుతూ ఉంటుంది. సో ఒక నాలుగు నెలలు అతను బయటికి రాలేదు. సరే నాలుగు నెలల తర్వాత వాళ్ళమ్మ చాలా పేదవాళ్ళు చెన్నైలో, తన ఇల్లు తాకట్టు పెట్టి పొలము అంతా అమ్మేసి తీసుకొని వెళ్ళి బెయిల్ ఇప్పించేసి ఒక ఇద్దరు షూరిటీలు పెట్టి అతను జైల్లో నుంచి బయటకు తీసుకొచ్చేసింది. బయటకు తీసుకొచ్చినాక, బిడ్డ నువ్వు ఇదంతా ఇంకా చేయమాకు, వదిలేసేయి, వాళ్ళు ఇచ్చే ఐదు వేలు పదివేలకి నువ్వు నాలుగు నెలలు జైల్లో ఉంటే మేమందరం ఏమైపోతామని చెప్పేసి అని వాళ్ళ మదర్ అతనికి ఎక్స్ప్లెయిన్ చెప్పి అతను వాళ్ళు ఒక పెద్ద గ్యాంగ్ ఉంది.
బొమ్మ. పక్క.
వాళ్ళు ఏం చేశారని అంటే, నువ్వు బ్యాగ్ తీసుకురాలేదు, నువ్వు కావాలనే పోలీసులకి ఇన్ఫార్మ్ చేసి మా మెటీరియల్ అంతా నువ్వు సప్లై చేయకుండా ఆపేశావు, మొత్తం బిజినెస్కి లాస్ వస్తుందని అతన్ని అక్కడ చంపేశారు. సో ఇప్పుడు మన పోలీసులు ఏంటి కేసు పెట్టినప్పుడు అతన్ని తీసుకొని రావాలి కదా. రెండోసారి అతన్ని తీసుకోవడానికి వెళ్ళినప్పుడు చనిపోయాడమ్మా, చంపేశారంటే ఎవరైతే కాంట్రాక్ట్ ఇచ్చారో ఈ డ్రగ్స్ కోసం అని చెప్పేసి అని, ఇతను డెలివరీ చేయలేదు కాబట్టి అతన్ని చంపేశారు అన్నారు. కేవలం ఫైవ్ థౌజండ్ రూపీస్ కోసమే అతను చనిపోయాడు. అతనికి ఏముందో తెలియదు. సో నేను చెప్పేది ఏమని అంటే మీ మీకు అలానే వస్తుంది అనుమానం కూడా రాదు. దీనిలో ఏముంది, దీనిలో ఏముండడం వల్ల నాకు ఇంత బెనిఫిట్ ఇస్తున్నారు అంటే ఇది చేయడం వల్ల నాకు ఎందుకు ఇంత లాభం ఇస్తున్నారు అనే థాట్ మనకు రాదు. చేస్తే డబ్బులు వస్తాయి, ఏదో మూవీకి వెళ్దాము, ఫ్రెండ్స్తో రెస్టారెంట్కి వెళ్దాము అన్న థాట్ మాత్రమే వస్తుంది. కిటికీలో నుంచి వచ్చి చాలా సైలెంట్గా ఇచ్చేస్తారు, మీరు మీకు అనుమానం కూడా రాదు. ఏదో ఒక క్యాజువల్గా ఒక కవర్ ఇవ్వమంటున్నారు బస్సులో ఉన్న వ్యక్తి అనుకుంటున్నారు. కానీ ఇలాంటివి దొరికినప్పుడు ఏమవుతుంది అంటే మీ లైఫ్ స్పాయిల్ అవుతుంది.